నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం మురుగళ్ల గ్రామంలో విజయీభవ యాత్ర జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుమారు 2,95,00,000 విలువైన పలు అభివృద్ధి పనులతో పాటు గ్రామానికి చెందిన దివంగత ప్రముఖ వైద్యురాలు వింజం దొరసానమ్మ పేరిట నిర్మించిన కళ్యాణ మండపాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. అనంతరం మేకపాటి మాట్లాడుతూ గడిచిన 5 ఏళ్లలో తాము చేసిన అభివృద్ధిని చూపించే ప్రజల్ని ఓట్లు అడుగుతున్నామన్నారు. మరో వారం రోజుల్లో తమ ప్రభుత్వం మేనిఫెస్టో కూడా విడుదల చేస్తున్నామని, తాము చేసిన పనులను, చేయబోయే పనులను ధైర్యంగా చెప్పుకునే ప్రభుత్వం మాదేనని అన్నారు. రాబోయే ఎన్నికల్లో రాష్ట్ర ముఖ్యమంత్రిని ఆత్మకూరులో నన్ను ఆశీర్వదించాలని ఆయన అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఈనాటి కార్యక్రమంలో మురుగుల పంచాయతీలో విజయభవ యాత్రని ప్రజలందరికీ గత 5 సంవత్సరాల్లో ఏం జరిగింది తెలియపరుస్తూ వచ్చే 5 సంవత్సరాలు కూడా ఏం చేయబోతున్నాం అనేది కూడా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. అదే కాకుండా ఇక్కడ ఒక 2 బోర్డులు కూడా పెడుతున్నాం. ఒక బోర్డు వచ్చి గత 5 సంవత్సరాలు ఏం జరిగింది, ఇంకో బోర్డు వచ్చి ఇంకా ఏం చేయబోతున్నాం అనేది, ఇంకా మిగిలిపోయిన పనులు. అంటే ఈసారి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కువగా దృష్టి పెట్టి గ్రామ పరిపాలన బాగా బలపడాలని చెప్పేసి ఎన్నో రకాలుగా కార్యక్రమాలు మొదలుపెట్టారు. సచివాలయం కానీ, ఆర్బీకే కానీ, మిగతా విలేజ్ క్లినిక్ కానీ, ఇట్లాంటి ఇవన్నీ గొప్ప బిల్డింగ్లు మనం పెట్టడం, ఈ వ్యవస్థ తీసుకొచ్చిన తర్వాత ఈరోజు ఫినిష్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ ప్రజలకి అందజేస్తున్నాం. అయ్యే కాకుండా మన ఊర్లో వెంకటేశ్వర్లు గారు వాళ్ళు కూడా ఈ కాలనీలో వాళ్ళకు ఒక చిన్న పెళ్లిళ్ళు చేసుకునే దానికి ఒక వ్యవస్థ కట్టించి ఏడిఎఫ్ ద్వారా ఒక మన ఊర్లో కానీ బయట ఊర్లో కానీ వాళ్ళు వాళ్ళ ఊర్లలో ఏమైనా డొనేషన్ చేసి ప్రజలు కూడా కొంచెం ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి దాదాపు 17 కోట్లు ఈ ఒక్క సంవత్సరంలోనే 17 కోట్లు నిధులు మనం రేస్ చేసాం. ఈ విధంగా ఈ 5 సంవత్సరాల్లో మన ప్రభుత్వం ఏం హామీలు ఇచ్చారు, ముఖ్యమంత్రి గారు మేనిఫెస్టోలో ఏం చెప్పారో 99% అమలు చేసి మళ్ళీ కొత్త మేనిఫెస్టో ఇప్పుడు నేను అనుకోవడం 3వ తేదీ కూడా రిలీజ్ అవబోతుంది. అందరూ దానికోసం ఎదురు చూస్తున్నారు ప్రజలు. ఎందుకంటే అది ఆ మేనిఫెస్టోకి ఒక గౌరవం, ఒక విలువ తీసుకొచ్చారంటే మన ముఖ్యమంత్రి గారు. లేకపోతే మీరు దాదాపు 30 సంవత్సరాలను చూస్తాం, మేనిఫెస్టోలు పెడతా ఉన్నారు కానీ దానికి ఒక అర్థం లేదు. దాంట్లో ఓన్లీ ఎలక్షన్ అప్పుడు కొంచెం హామీలు ఇవ్వడం కానీ దాని తర్వాత మర్చిపోయి పోయిన ప్రభుత్వం కూడా మీరు చూశారు, ఎన్నో 600 హామీలు ఇచ్చి దాంట్లో ఒక 10% కూడా చేయకుండా లాస్ట్లో మళ్ళీ ఎక్కువగా రైతు రుణమాఫీ అనేది ఎన్నో మంది రైతులను మోసం చేసి ఎలక్షన్ కరెక్ట్గా ఒక నెల ముందర మళ్ళీ ప్రజలు అమ్ముడుపోతారని చెప్పి ఒక పసుపు కుంకుమ అని పథకం తీసుకొచ్చేసి ప్రజలకి మభ్య పెడదామని చెప్పేసి ఆలోచించారు. అవి ప్రజలు నమ్మలేదు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మేనిఫెస్టో ఏందనేది వాళ్ళకి అర్థమైంది. మళ్ళీ ఇంకోసారి మేనిఫెస్టో నమ్మేదంటే మనము ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అని ప్రజలందరూ గట్టిగా నమ్ముతున్నారు. వాళ్ళు ఎన్ని చెప్పినా కానీ నమ్మే పరిస్థితులు లేరు. ఇంకా వాలంటీర్ కానీ సచివాలయం వ్యవస్థ కానీ తీసే భయం కూడా ఉంది వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు మన వాలంటీర్ల మీద, రకరకాల ఆరోపణలు, మా మహిళలు మాయం చేస్తున్నారని చెప్పేసి, ఓట్లు మాయం చేస్తున్నారని చెప్పేసి ఆరోపణలు చేశారు. కాబట్టి ఇప్పుడు ప్రజలందరికీ మన పరిపాలన 5 ఏళ్ల పరిపాలన తర్వాత అర్థమైంది ఎంతవరకు గ్రామ స్థాయిలో ఇప్పుడు ప్రజలందరూ వాళ్ళ హక్కు వాళ్ళ చేతిలో పెట్టి ఒక్క రూపాయి కరప్షన్ లేకుండా, ఒక్క రూపాయి కరప్షన్ లేకుండా వాళ్ళకి రావాల్సిన నిధులన్నీ వాళ్ళ చేతిలో పడుతున్నాయి. కాబట్టి వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు. మన ముఖ్యమంత్రి గారు ఈ స్టేట్ని ఫౌండేషన్నే మార్చి ఒక మంచి మంచి ప్లాట్ఫామ్లో తయారు చేసి పెట్టారు. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క మెట్రిక్లో మన స్టేట్ నంబర్ 1లో తయారవబోతుంది. ఇప్పటికే ఈ 5 సంవత్సరాల్లోనే చాలా వరకు మార్పులు జరిగాయి. అన్ని విధాలుగా ఎడ్యుకేషన్లో మాత్రం, హెల్త్ కేర్లో మాత్రం, ఇండస్ట్రీ అయినా కానీ ఈ అన్నిట్లో ఆల్మోస్ట్ ఆల్ నంబర్ 4, నంబర్ 3లో ఉంది ఇండియాలో. ఇదే విధంగా చూసుకుంటే వచ్చే 10 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ నంబర్ 1 అవుతుందని నేను భావిస్తున్నాను. ప్రజలందరూ మన ముఖ్యమంత్రి కోరినట్టు 175 స్థానాలు ఈసారి ఆయన కానుకగా ఇస్తారని నేను చెప్తాను.